మాకు పూర్వం లెగసీ ఉండింది. మా పూర్వీకులు రాజకీయంలో రాణించారు ఈ ప్రాంతంలో. అదే కాకుండా ప్రాంతీయ ప్రీతితో మా ప్రాంతంలో వరదలు వచ్చినాయి కాబట్టి వారు వచ్చి నగరంలో కాలేజీలో బస చేశారు కాబట్టి అప్పుడు ఆర్థికంగా ఎంతో కొంత చేద్దామని చెప్పేసి ఒక లక్ష్యంతో చంద్రబాబు గారిని కలిసి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వ్యాక్యూమ్ కానీ అటువంటి పరిస్థితులు కానీ వారు వివరించి తప్పకుండా ఇలాంటి యువకుడు రావాలి రాజకీయంలో, నన్ను ఇన్స్పైర్ చేసినటువంటి వ్యక్తి కాబట్టి తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉండటం, తర్వాత యువతలో జాయిన్ అవ్వటం, తర్వాత వరుసగా 3 సార్లు కంటెస్ట్ చేయడం జరిగింది. Definitely Chandrababu Naidu, the visionary leader who has been thinking more for the society than for his own ఇది 2020 అనే ఒక విజన్తో ముందుకెళ్ళి అద్భుతంగా హైదరాబాద్ని తీర్చిదిద్ది సో తెలుగువాడి ప్రతిభని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి ఆయన. అతనితో ఇన్స్పైర్ అయ్యి తప్పకుండా మనం కూడా మన ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవాలంటే ఇలాంటి నాయకుడి కింద పనిచేయాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో ఒక మంచి దీంట్లో అట్లనే ఆయన కూడా vice versa he's been supporting everything. 14-19లో బ్రహ్మాండంగా చరిత్రలో ఎవరు చేయని విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కృష్ణ పుష్కరాలే కానీ, రోడ్ కనెక్టివిటీసే కానీ, ఎక్కడ తీర ప్రాంతాల్లో ఎడ్జ్లో నివసించే అందరికీ కూడా సైక్లోన్ షెల్టర్స్ కానీ, వాళ్ళ కనెక్టివిటీస్ కానీ, తెలుగుదేశం సమయ హయాంలో ఢిల్లీ వారితో మాట్లాడి హార్బర్, నిజాంపట్నం హార్బర్ కోసం చేసిన కృషి కానీ, అలాగే హార్బర్ రోడ్డు కానీ, చెరుకుపల్లి నుంచి సజ్జారిపాలెం దాకా డబుల్ లేనింగ్ రోడ్డు కానీ, అలాగే రేపల్లి నుంచి మనకి పెనుముడికి కూడా ఆ డబుల్ లేన్ కానీ, ప్రతి ఒక్క పల్లెలో కూడా ఈరోజు రోడ్డు కనపడతా ఉందంటే అది 14-19లో మేము వేసినటువంటి పరిస్థితి. ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టో అంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంకీర్ణంగా మేనిఫెస్టో చేసుకుంటున్నారో అలాగే నేను కూడా రేపల్లెకి ఒక సపరేట్ మేనిఫెస్టో క్రియేట్ చేసుకుని గవర్నమెంట్ తరఫున చేసేది కాకుండా నా పర్సనల్గా కూడా నేను ఏం చేయబోతున్నానో కూడా ఒకటి చేసుకుని అది వెల్లడించబోతా ఉన్నాను రాబోయే రోజుల్లో. ఎందుకంటే రైతులు ఒక సైక్లోన్ వచ్చినా, ఒక ఫ్లడ్స్ వచ్చినా కూడా నీళ్లు కూడా మురుగు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి మనకి ఎప్పుడు కనపడతా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి సకాలంలో ఆ తూడికాడు తీయటం కానీ, లేదా డ్రైన్లు పూడికలు తీయడానికి కానీ కావాల్సిన జేసీబీ లాంటివి కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ రావాలంటే 2 అవర్స్ పడతా ఉంది కాబట్టి వాటి ఇమీడియట్ రిలీఫ్ కానీ ఇలాంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక వేసుకుని తప్పకుండా ప్రజల్లోకి ఎలక్షన్ నోటిఫికేషన్ టైంలో మేము ముందుకెళ్తామని కూడా తెలియజేస్తాం.
ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలన చూశారు, అలాగే మా దగ్గర లోకల్గా కూడా ఉన్నటువంటి పరిపాలన చూశారు. అక్కడ ఎక్కడ ఎలాంటి డెవలప్మెంట్ లేదు, పైగా కూడా నష్టపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ముందుకు వెళ్ళాలన్నా, మన యువతకి బంగారు భవిష్యత్తు రావాలన్నా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అది అంతా కూడా క్షేత్రస్థాయిలో మీ అందరూ సమిష్టిగా కింద పనిచేసి మమ్మల్ని గెలిపిస్తేనే సాధ్యమవుతుందని చెప్పేసి కూడా మీ అందరినీ తెలియజేసుకుంటూ తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేసి నన్ను గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తాను.